తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పాత రంగారెడ్డి జిల్లా ఓబీసీ మోర్చాల వివిధ హోదాలటువంటి నాయకులకు, దాని బలోపేతం కోసం ప్రయత్నం చేసినటువంటి సహచర కార్యకర్తలకు అందరికీ నమస్కారం. మిత్రులు దివాకర్ గారు, మా మిత్రులు మహేష్ గారు, పెద్దలు లక్ష్మణ గారు, నాగేష్ గౌడ్ గారు, యాదగిరి గారు, మా అన్న రామోజీ గారు, సదానందం గారు, శ్రీకాంత్ గౌడ్ గారు, రవి యాదవ్ గారు, శ్రీధర్ గారు, వేదికమైనటువంటి మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఈ దేశంలో యాభై శాతం పైబడి జనాభా ఉన్నప్పటికి కూడా డెబ్బై ఐదు సంవత్సరాల ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి ఈ సంవత్సరం ఈ దేశంలో ఉన్నటువంటి ఫలాలు అందిన అందించాలన్నటువంటి నినాదం ఇంకా మారుమోగుతూనే ఉంది. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమాన్ని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గొప్పగా నిర్వహించాలని చెప్పి ఏ పిలుపు అయితే ఇచ్చిండ్రో ఆ పిలుపులో భాగంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో సముచిత ప్రాధాన్యత ఆర్థిక పరంగా మాత్రమే కాకుండా, విద్యాపరంగా మాత్రమే కాకుండా, రాజకీయ పరంగా కూడా అందినప్పుడు మాత్రమే నిజమైన స్వతంత్రం, నిజమైన సమానత్వం అనేటువంటి భావన వారు పదే పదే ప్రవచిస్తూ ఉన్నారు. మన ఊర్లలో నాకు తెలిసి ప్రపంచంలోనే ఇంత వైవిధ్యమైన దేశం, ఇన్ని అంతరాలతో కూడుకున్న దేశం ఎక్కడ ఉండదు. ఇన్ని కులాలుగా అక్కడక్కడ అప్పుడప్పుడు కొన్ని సంకుచిత భావాలతో గ్యాప్ పెరిగినప్పటికి కూడా కశ్మీర్ నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి మహారాష్ట్ర, గుజరాత్ వరకు గొప్పగా కలిసిమెలిసి జీవిస్తున్నటువంటి దేశం భారతదేశం మాత్రమే.
ఎందుకో మన పద్ధతులు ప్రపంచానికి ఆదర్శవంతమని చెప్పి చెప్తూ ఉంటాం మనం. అలాంటి సంస్కృతికి సాంప్రదాయాలకి నిలయమైన ఈ దేశంలో మానవ సేవయే మాధవ సేవ అని చెప్పి ఇవాళ కులాలుగా ఉన్నటువంటి, వృత్తులుగా ఉన్నటువంటి దేశంలో అవి ఎందుకో కులాలుగా మారిపోయాయి. ఇవాళ మానవ సమాజానికి మానవ సమాజానికి అన్నీ అందించి మానవ జీవితం సుసంపన్నం కావడంలో ఓబీసీల పాత్ర ఇవాళ మాటల్లో చెప్పరాంది. వృత్తులుగా అనేక కార్యక్రమాలు నిర్వహించి మానవునికి అవసరమైన అన్నింటినీ అందించగలిగినటువంటి కులాలు ఇవాళ ఓబీసీ కులాలు మాత్రమే. సమాజ శ్రేయస్సు కోసం, మానవ హితం కోసం సేవలు అందించినటువంటి ఈ జాతులకి, ఈ వర్గాలకి, ఈ కులాలకి చిన్న చూపు చూస్తున్నటువంటి భావన మనం ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం. ఊర్లలో అవి చెప్పుకోకూడదు కానీ ఊర్లలో ఇప్పటికి వినబడతా ఉంటాయి. గాయన కూడా ఎమ్మెల్యే అవుతాడట్నా, గీన కూడా రాజకీయాలారా అనేటువంటి వ్యంగ్యపు మాటలు అనేక సందర్భాల్లో బాధ అనిపించే, హృదయాలు గాయపడే అంశాలు ఏంటంటే, సామెతలు కూడా ఈ వృత్తులలో ఉండేటువంటి కులాల మీద కులాల మీద వాడి అంటే మీ స్థానం ఇక్కడ బిడ్డ అని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. అంటే సేవే ధ్యేయంగా బతికినటువంటి కులాలకి చివరికి ఆత్మన్యూనత భావంతో బతికే పరిస్థితి ఎందుకు వచ్చిందో, అది ఎట్లా దూరం అవుతుందో చైతన్యవంతమైన మనం మాత్రమే దానికి పునాది వేసుకోవాల్సిన బాధ్యత ఉంది. కొన్ని వందల సంవత్సరాలుగా మన మీద రుద్దబడి మన ఆత్మన్యూనత భావంతో బతకడానికి కారణమైనటువంటి ఈ రుగ్మతల్ని తొలగించుకునే కర్తవ్యం, దూరం చేసుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుందని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎప్పుడు కూడా అడుక్కుంటే రాదు ఇది, అది కొట్లాడితే మాత్రమే వస్తుంది. చూడండి, ఇక్కడ పెద్దలు అంటూ ఉంటారు, అడుక్కుంటే వచ్చేది కాయో పండో మాత్రమే, కొట్లాడితే వచ్చేది మాత్రం హక్కు అని చెప్పి చెప్తా ఉంటారు. ఎంత మేరకి మాకు రావాలి మాకు రావాలి, ఎక్కడ నాకు తెలిసి ఇప్పటివరకు చాలా రేరుగా ఈ వర్గాలను పైకి తీసుకురావాలని చెప్పి సేఫ్ గార్డ్ చేసి తీసుకొచ్చే సందర్భం తక్కువ. వాళ్లకు వాళ్ళుగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఎదిగి ఆ స్థాయికి వచ్చిన తర్వాత ఈ జాతర సేవ చేయాలన్నటువంటి దృక్పథం ఉన్న వాళ్ళు ఎక్కువ తప్ప దీన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఇలా మనకు కళ్ళ ముందు కనపడే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు ఒక చిన్న సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అందులో ఓబీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం కలిగినటువంటి వ్యక్తి. మీరు అంతకుముందు చరిత్ర అంతా గమనిస్తే ఎక్కడ కూడా ఆ ఆర్బిట్లకి తొంగి చూసిన మనిషి లేడు ఈ జాతర నుంచి. ఇంత బాధ అనిపించే అంశం అంటే సమైక్య రాష్ట్రం నుంచి మొదలుపెట్టి ఆనాటి తెలంగాణ రాష్ట్రం నైన్టీన్ ఫిఫ్టీ నుంచి మొదలుపెట్టి ఇవాల్టి వరకు కూడా ఒక్క ఓబీసీ ఒక్క ఓబీసీ తెలంగాణ వచ్చిన తర్వాత మీ కళ్ళ ముందు కనపడేటువంటి ముఖ్యమంత్రి. ఇంతవరకు ఈ రాష్ట్రంలో ఇంతవరకు దేశ దేశంలో పవర్ని నడిపించగలిగే శక్తి ఇరవై ఏడు మంది మంత్రులు ఓబీసీ నుంచి వచ్చిన మంత్రులు అనే విషయం మనం మర్చిపోం. పన్నెండు మంది మంత్రులు దళిత జాతికి సంబంధించినటువంటి మంత్రులుగా వచ్చారు. ఎనిమిది మంది మంత్రులు గిరిజన జాతి నుంచి వచ్చిన మంత్రులు ఉన్నారు. ఐదు మంది మంత్రులు ఐదు మంది మంత్రులు మైనార్టీలకు సంబంధించినటువంటి వివిధ మైనార్టీ సంబంధించినటువంటి వాళ్ళు వచ్చారు. నాకు తెలిసి ఈ దేశ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ఓబీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మైనార్టీలు కానీ కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న చరిత్ర ఎక్కడ లేదు. అది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మాత్రమే కొనసాగింది. ఇది మనం ఎందుకో చెప్పలేకపోతున్నాం. ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే ఇది బ్రాహ్మణ పార్టీ, ఇది బనియాల పార్టీ అని చెప్పి మనమే ముద్రేసేటువంటి సందర్భాలు ఉండే. కానీ మన నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత మార్పు వచ్చిందో ఒకసారి చూడండి. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ వర్గాలకు మనం బంతిలో ఎక్కడ కూర్చున్నా మనకు న్యాయం జరుగుతుందని చెప్పి భావించారో అది అమలైన చరిత్ర ఇవాళ మనం కళ్ళ ముందు కనపడతా ఉంది. మహేష్ అట్లా రమ్మని చెప్పి అట్లనే దేశంలో ఎట్లయితే మనం సామాజిక న్యాయం చూస్తా ఉన్నామో రాష్ట్రంలో కూడా సామాజిక న్యాయం చూడాలంటే మీరు ఇస్తున్న రెండు నినాదాలు, ఒకటి ఐక్యత కావాలని, రెండోది రాజ్యాధికారం ధ్యేయంగా ఉండాలని. ఉంటేనే ఆకలి ఉన్నవాడికి, దుఃఖం ఉన్నవాడికి అధికారం కావాలి తప్ప గొప్పగా బతకడానికి అధికారం అక్కర్లేదు. మీరు ఎక్కడైనా చూడండి, తీయే తీ తీ జల్దీ డిస్టర్బ్ చేయక నువ్వు ఆ తలుపు కొంచెం. పాత రంగారెడ్డి జిల్లా మీ కళ్ళ ముందు ఎంత గొప్ప సంపద సృష్టించబడుతుంది ఇక్కడ, ఎంత గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణమైంది ఇక్కడ. ఇవాళ ఈ రాష్ట్రాన్ని నడిపేటువంటి అనేక గుండెకాయ లాంటి సంస్థలు మీ జిల్లాలో వెలిసినాయి, మీ జిల్లాలో వెలిసినాయి. ఇంత గొప్ప సంపద సృష్టించబడ్డ ఈ జిల్లాలో ఇవాళ ఇప్పటికి కూడా తిండికి దిక్కులేక, కనిపించిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేక, కన్న బిడ్డలకి సరి అయినటువంటి విద్యను అందించలేక, వైద్యం అందించలేక బిక్కు బిక్కుమంటూ బతికేటువంటి జనం ఇక్కడే ఉన్నారు. ఒకవైపు ఇరవై అంతస్తుల భవనాలు గొప్ప గొప్ప IT కేంద్రాలుగా వెలిసిల్తా ఉంటే దాని పక్కకి ఉన్న బస్తీ వాసుల జీవితాలు ఎంత దుర్భరంగా ఉంటాయో, ఎంత బాధాకరంగా ఉంటాయో దానికి ప్రత్యక్ష సాక్షులు మీరే. ఏ జిల్లాలో ఇంత వైవిధ్యం, ఏ జిల్లాలో ఇంత అంతరాలు కనపడవు. అన్ని రకాల అంతరాలను చూసేటువంటి భాగ్యం అది మీకే దక్కింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచంలోనే ఏ దేశానికి లేని గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు అంబేద్కర్ అని చెప్పి వారికి భారతరత్న ఇచ్చి మనం గొప్పగా వారిని గౌరవించుకున్నాం. ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత రిటర్న్ రాతపూర్వకమైన రాజ్యాంగం ఇంత పెద్దది కూడా ప్రపంచంలో ఎక్కడ లేదు. ఈవెన్ అమెరికా లాంటి అంత ప్రజాస్వామ్య దేశానికి కూడా రిటర్న్ రాజ్యాంగం లేదని చెప్పి చెప్తూ ఉంటారు. ఏదో కొన్ని పేజీలలో మాత్రమే వాళ్ళు అప్పటికప్పుడు వాళ్ళు కొన్ని ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు, రాసుకుంటూ ఉంటారని చెప్తారు. కానీ ఇంత పెద్ద రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు అనేకం ఇచ్చిండు, అందులో చాలా ఇంపార్టెంట్ ఒకటి ఇచ్చిండు. ఈ దేశంలో సృష్టించబడ్డ సర్వ సంపదలు అశేష మానవాళికి అవసరాలు తీర్చేదిగా ఉండాలని చెప్పి చెప్పిండు. డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చెప్పిన మహనీయుడు Ambedkar. Development with equal distribution చెప్పిన మహనీయుడు అంబేద్కర్. కానీ అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వాళ్ళు, దాని ఆధారంగా పరిపాలన చేస్తున్న వాళ్ళు, ఇవాళ మనం ఆ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అటువంటి ఆ పదం ఆచరణలో అమలైందా లేదా అది మన కళ్ళ ముందు కనపడతా ఉంటుంది.
ఒకవైపేమో పిడికడ మంది వ్యక్తులు ప్రపంచ కుబేరులలో చేరుతున్నారని చెప్పే వార్తలు వచ్చినప్పుడు మన దేశంలో కూడా ప్రపంచ కుబేరులతో పోటీ పడుతుందని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కానీ మరోవైపు మనం పేపర్లో చూస్తూ ఉంటాం, మనం టీవీలలో చూస్తూ ఉంటాం, కుటుంబాన్ని కుటుంబమే పోషించలేక, అప్పుల బాధ భరించలేక కన్న పిల్లల్ని కూడా విషమిచ్చి ఆ కుటుంబమే సూసైడ్ చేసుకొని ఉత్తరాలు పెట్టిపోయినప్పుడు మనం చలించిపోతాం. మనకు సంబంధం లేకపోయినా మనుషులం కాబట్టి ఒక్క నిమిషమైనా కన్నీళ్ళు కారుస్తాం, బాధపడుతూ ఉంటాం. ఇవాళ ఆ దుస్థితి మన దేశంలో ఉంది. అందుకే నరేంద్ర మోడీ గారు పదే పదే ఒక మాట అంటాడు, అందరి వికాసమే అందరి అభివృద్ధి ధ్యేయంగా ఈ దేశం ముందుకు పోవాల్సి ఉంది అని. ఇన్ని సంవత్సరాలుగా చట్టాలు ఉన్నప్పటికీ కూడా, సిస్టమ్ నడిచినప్పటికి కూడా ఎక్కడో కాడ కొంత విఫలం చెందింది కాబట్టి ఈ వైఫల్యాలని ఒక ఐదేళ్లకో పదేళ్లకో మార్చగలిగే శక్తి లేకపోవచ్చు, కానీ మారడానికి కావాల్సిన పునాదిని మాత్రం వేసుకుంటున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు పదే పదే మనకు చెప్తా ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా ఓట్లు వస్తే మనకి ఎప్పుడు ఒకటి కనపడతా ఉంటుంది, యాంటీ ఇన్కంబెన్సీ అని. ప్రభుత్వం ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత ఆ ప్రభుత్వం కనుక కళ్ళు నెత్తికెక్కి ప్రజల్ని మర్చిపోయి ప్రజల సమస్యలు పరిష్కరించకుండా అధికారమే పరమావధిగా బతికేటువంటి పార్టీలు ఐదేళ్ల తర్వాత ప్రజల చీత్కారానికి గురైతాయి, ప్రజల అసహ్యానికి గురైపోతాయి. తద్వారా ఇంకొక పార్టీ అధికారంకి వస్తుంది, అనివార్యంగా వస్తుంది. ఇంకొక పార్టీ అధికారం రావడానికి వాళ్ళ గొప్పతనం కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ శ్రమ కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ ప్లానింగ్ కాదు గుర్తుపెట్టుకోండి, వాళ్ళ వైఫల్యాలు అనివార్యంగా వీళ్ళు తెచ్చిపెడుతుంది. మనం ఆ పాలిటిక్స్ చూసినాం. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో తనకు తానుగా ఇవ నా నా ఐదు సంవత్సరాల పరిపాలనకి ఇది, మళ్ళీ మీరు ఆశీర్వదిస్తే మరో ఐదు సంవత్సరాలు పాలిస్తా అని చెప్పి ఒక అప్పీల్ చేస్తే, నీ చేతిలో నీ ఆయాములో మేము గౌరవంగా బతుకుతున్నాం, భద్రతతో బతుకుతున్నాం, మళ్ళీ నీకే మా ఓటు అని చెప్పి మూడు వందల మూడు సీట్లు ఇచ్చి గొప్పగా అధికారాన్ని కట్టబెట్టింది ఈ దేశం.
పాజిటివ్ ఓటు వచ్చింది, నెగిటివ్ ఓటు రాదు. ఎక్కడుంది నీ బీజేపీ అని చెప్పి మాట్లాడినటువంటి గడ్డ మీద ఈ దేశంలో పద్దెనిమిది రాష్ట్రాలు ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్నటువంటి పార్టీ, ప్రపంచంలోనే అత్యధిక సభ్యత్వం కలిగి అత్యధిక సభ్యత్వం కలిగి అతి పటిష్టమైనటువంటి పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ మాత్రమే. అలాంటి పార్టీ ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్నప్పటికి కూడా మన సొంతంగా అధికారం రాలే. ఏదో ఒక పార్టీతో అలయన్స్ పెట్టుకోవడం, ఆ అలయన్స్లో భాగంగా ఐదు సీట్లు పది సీట్లు గెలవడం గక్కడికే పరిమితమైన తప్ప భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, నాయకుడిగా అనేక సంవత్సరాలుగా పార్టీలో పనిచేసినప్పటికి కూడా సర్పంచ్లుగా కాక, ఎంపీటీసీలుగా కాక, కార్పొరేటర్లుగా గెలవక, ఎమ్మెల్యేలు గెలవక ఇతర పార్టీలలో చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ పార్టీలో ఉంటే మనకేం రాదు, గెలిచే పార్టీలోకి పోదామని చెప్పి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నమ్మిన ఆశయానికి, నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఎమ్మెల్యే పదవి వచ్చినా రాకపోయినా, కార్పొరేటర్ పదవి వచ్చినా రాకపోయినా, స్థానిక సంస్థలలో గెలిచినా గెలవకపోయినా పార్టీనే నా భారతీయ జనతా పార్టీ నా పార్టీ అని చెప్పి సచ్చేంత వరకు ఆ పార్టీలో ఉంటా, ఆ పార్టీ కండవాన్ని కప్పుకుంటా అనేటువంటి కార్యకర్తల నాయకులు ఇవాళ కోకొల్లుగా ఉన్నారు తెలంగాణ గడ్డ. వాళ్ళ కళ నెరవేరేటువంటి సన్నివేశంలో మనం ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మీరు ఏమనుకుంటారంటే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు నాలుగు విషయాలు తన వైఫల్యాలను
ఎవరిదో ఫోన్ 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 అది ప్రాబ్లం అయిపోతుంది లేకపోతే.
జనరల్గా అధికారంలో ఉన్ననాడు మనకు రెండు రకాల మనుషులు ఉంటారు. ఒక రకమైన మనుషులేమో ఆహా ఓహో అని పొగిడేవాళ్ళు, శాలువాలతో సన్మానించేవాళ్ళు, మనకే సన్మానించే గొప్పలు చెప్పేవాళ్ళు ఒక రకంగా ఉంటారు. ఒక రకమైనటువంటి నిజమైన నిజమైనటువంటి కార్యకర్తలు, ఈ పార్టీ శ్రేయస్సు కోరేవాళ్ళు, ప్రజల శ్రేయస్సును కోరేవాళ్ళు, నిజమైన కార్యకర్తలు వెళ్తుంటూ వాళ్ళు ముఖమాట లేకుండా మందిలో కాకుండా మందిలో కాకుండా ఎవరికి చెప్పన్నో వాళ్ళకు చేరవేసే ప్రయత్నం చేస్తారు సీక్రెట్గా. కొంతమందికి అవగాహన లేక బహిరంగంగానే మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు, ఉండే శక్తిని కూడా నిర్వహణ చేసే వాళ్ళు కూడా ఉంటారు. తనకున్న ఆవేశాన్ని, బాధని, దుఃఖాన్ని, సమాచారాన్ని చేరవేయాలనే తపనలో భాగంగా బహిరంగాన్ని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరిగే ఆస్కారం ఉంటుంది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ, ఈ ప్రభుత్వం చాలా స్ట్రెంత్తో ఉన్నట్టు కనపడుతుంది, చాలా స్ట్రెంత్తో ఉన్నట్టు కనపడుతుంది. ఎందుకు? ఆ పార్టీ ఇంటాక్ట్గా ఉన్నట్టు కనపడుతుంది కాబట్టి. ఎవరు నాయకుడి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం చేయలేరు. ఏ పార్టీలో అయితే ఇంటర్నల్ డెమోక్రసీ ఉండదో, ఏ పార్టీ నాయకుడైతే ప్రజల అభిప్రాయాన్ని, కార్యకర్తల అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయడో, ఏ నాయకుడైతే, ఏ పార్టీ అయితే తను చెప్పిందే వేదంలాగా భావిస్తారో అలాంటి పార్టీలలో కూలిపోయేంత వరకు కూడా ఎవడు పసిగట్టలేడు, గుర్తుపెట్టుకోండి. కూలిపోతే మనం లేచే ఆస్కారం కూడా ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ వంద శాతం నేను అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న వ్యక్తిగా చెప్తా ఉన్నా, ఇది కూలిపోతే మనం లేచే ప్రసక్తి కూడా ఉత్పన్నం కాదు. నేను నా నాలాంటి వాడి మాట అంటే నా మీద గయ్యం లేవచ్చు కాక, కానీ జరిగే పరిణామం ఇదే. ప్రజల కోసం కమిట్మెంట్తో పనిచేసే పార్టీలు కానీ వ్యక్తులు కానీ కొంత దబాయించి పనిచేస్తే భరిస్తారు ప్రజలు, ఎందుకంటే ఇది మా కోసం చేస్తుందని చెప్పి. కానీ ఈ దబాయింపులు ఈ దబాయింపులు కుటుంబం కోసం చేసినప్పుడు, స్వార్థం కోసం చేసినప్పుడు, తన కోసమే చేసినప్పుడు సమాజం భరించదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ స్థితి గదే తెలంగాణ రాష్ట్రం. అందుకని ఇవాళ ఆఫ్టర్ ఫార్టీ టూ ఇయర్స్ మనం మన కార్యకర్తలు ఏ మోర్చా అయినా కావచ్చు కాక, అది మహిళా మోర్చా కావచ్చు, దళిత మోర్చా కావచ్చు, ఓబీసీ మోర్చా కావచ్చు, మైనార్టీ మోర్చా కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, అందరి ఎజెండా, అందరి ఆశయం ఒకటే ఉండాలి. ఇవాళ మనం క్లాసులు పెట్టుకున్నాం. ఎంత పరిజ్ఞానం ఉన్నప్పటికి కూడా, ఎంత అనుభవం ఉన్నప్పటికి కూడా ఎప్పటికప్పుడు నిరంతరంగా అప్డేట్ కాకపోతే ముందుకు పోలేం మనం, ముందుకు పోలేం మనం. నేనున్నా తప్పకుండా ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అప్డేట్ కావాల్సిందే. ఆ అప్డేట్లో భాగంగానే మనం ఇలా ఈ క్లాసులు నిర్వహిస్తున్నట్టుగా నేను భావించుకుంటున్నాను. అనేక మంది తెలిసిన వాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు క్లాసుల కోసం వస్తారు. మనం వింటాం, అవసరమైతే కొన్ని ప్రశ్నలు వేస్తాం, అప్డేట్ అవ్వడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం అప్డేట్ కావాల్సినట్టుగా ఉంది కాబట్టి ఇవాళ మనం ఈ క్లాసులు పెట్టుకున్నాం. అంతకుముందు నేను రాష్ట్ర ఓబీసీ దానికి కూడా ఇనాగరల్ చేసి నేనే పోయి వచ్చిన, ఒక వన్ అవర్ నేను అక్కడ మాట్లాడొచ్చిన.
ఇక్కడ జరుగుతున్నది ఏంది? తెలంగాణ గడ్డ మీద తెలంగాణలో ఏం జరుగుతుంది? ఆయన పదే పదే ఈ మధ్య జగిత్యాలకు పోయినా, మహబూబ్ నగర్ పోయినా, ఇతర జిల్లాలకు పోయినా ఒకటే అంటున్నాడు, తెలంగాణ ప్రజలారా నేను చెప్పేది ఆలకించండి, నేను చెప్పే విషయాన్ని మీరు ఇళ్లల్లో కూర్చున్న కాడ, సద్దులు తిన్న కాడ, పత్తులు ఏరే కాడ మీరు మాట్లాడుకోండి, మీరు ఆలోచించమని చెప్పుకోరుతున్నాడు. ఇవాళ మనం కూడా అదే చెప్పాల్సి అక్కడ ఉన్నది. తెలంగాణ ప్రజానీకానికి మళ్ళీ మీరు చూస్తున్నా లేదో, నేను కూడా అదే అప్పీల్ చేస్తున్నా. ఇట్లా వంద ఉన్నాయి. బస్ ఛార్జీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, మళ్ళా కరెంటు ఛార్జీలు పెంచడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఒక చెప్పుకుంటూ పోతే వంద ఉన్నాయి. ఉల్టా ఆయన ఉల్టా మాట్లాడుతున్నాడు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ప్రజాస్వామ్యాన్ని బతికించమంటాడు. ఎవరు ఎవరు నాశనం పట్టించాడు, కాపాడుతాడు. నాశనం పట్టించింది ఆయన. ప్రజలకు కలవకుండా ఎనిమిది సంవత్సరాలు ఉన్న ముఖ్యమంత్రి చూసినా మనం? నా అనుభవంలో నేను పొద్దున పూట ఏ ముఖ్యమంత్రి దగ్గర పోయినా జాతర ఉంటుండే, ప్రజల ప్రజల దర్బారు ఉంటుండే. మూడు గంటలకు వితౌట్ పర్మిషన్ ఎమ్మెల్యేలు, ఎం ఎంపీలు, ఐఏఎస్ ఆఫీసర్లు, పారిశ్రామికవేత్తలు ఎప్పుడైనప్పుడు ముఖ్యమంత్రి కలిసేటువంటి భాగ్యం ఉంటుండే సచివాలయంలో. సచివాలయం కాకుండా ప్రజల్ని కలవకుండా, నాయకులను కలవకుండా ఒక రాజులాగా చక్రవర్తిలాగా పరిపాలిస్తుంటే, పరిపాలించడమే కాకుండా నిన్నటిదాకా ఇవి తప్పని చెప్పిన వాళ్ళు కూడా ఇలా ఆయన ఏంటేసుకొని పోతుంటే ఎటుపోతుంది సమాజం, ఏమైపోతుంది సమాజం? ఒకసారి ఆలోచించండి. ఇంత నికృష్టమైన ప్రజాస్వామ్యంలో కూడా రాచరిక పరిపాలన నడిచేది నాకు తెలిసి ఇంతకుముందు కూడా ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, మళ్ళీ ఈయన కూడా ఉన్నాడు. ఇవాళ తెలంగాణ ప్రజానీకం అన్నీ చెప్పుడు పోతే ఓ చా వంద ఉన్నాయి ఇక చెప్పినవి. ఇప్పుడు వీళ్ళందరూ అక్కడనే ట్రైనింగ్ చేస్తాను కదా, నేను కూడా అక్కడి నుంచి వస్తున్నాడు కదా. నేను మీ అందరికీ టైం ఎంత అవుతుంది మీకు పోయేది నలభై ఐదు నిమిషాలు అదే గంట అయిందా నా క్లాస్ అంటే ఇక అట్లా కాదు, కానీ నేను చెప్తున్నది ఆలకించండి బాగా. మన కర్తవ్యం ఏందో మనకు అర్థమవుతుంది.
ఎమోషన్స్ మీద ఆధారపడి పాలిటిక్స్ నడపలేము. Please understand. South ఇండియాలో ఈ పార్టీలు ఏంది, ఈ పార్టీల మేనిఫెస్టో ఏంది, రేపు కూర్చున్నట్టుగా ఆమ్మని మింగినట్టుగా మొత్తం భూమి భూమినంతా నా మీద వేసింది. గట్ల నువ్వు వేసిన చరిత్ర ప్రజల హృదయాల్లో ఉండదా? ఉండదా అది? మరి గట్లాంటి చండాలం మనిషిని మళ్ళీ ఇంటికి తీసుకుపోతాను ఒక ఇదే అంటే ఎట్లా ఉంటారని చెప్తున్నాను నేను. నీతి లేదు, జాతి లేదు, ధర్మం లేదు, న్యాయం లేదు. క్యారెక్టర్ అసాసినేట్ చేయడం, దబాయించడం, బెదిరించడం, చివరికి ప్రలోభ పెట్టడం, అవసరమైతే పర్చేజ్ చేయడం, ఇది ఈనాటి కేసీఆర్ రాజకీయం. దీనికి అంతం పలకాల్సిన బాధ్యత మనదే ఉంటుంది, గుర్తుపెట్టుకో. తప్పకుండా ఇది పీక్ వచ్చింది. ఇలా ఎంత గొంతు చించుకొని మాట్లాడినా ప్రజలు విశ్వసించే పరిస్థితి లేరు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఏ character is lost, everything is lost అని చెప్పినట్టుగా ఇలా ఎవ్రీథింగ్ is lost అయింది. కాబట్టి వంద శాతం స్ఫూర్తితో, నవచైతన్యంతో, ఐక్యతతో ముందుకు పోదాం. భారతీయ జనతా పార్టీని గెలిపించుకుందాం. ఆ గెలుపులో మనం కూడా ఉండాలని చెప్పి మనం చేస్తూ సెలవు.
చేస్తామన్నా, ఆ దిశలో మేము పనిచేస్తామన్నా. అట్లాగే మా సదానందన్నకు సన్మానించవలసిందిగా ఈ జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు కోరుతా ఉన్నా. అట్లనే మన హాల్ విజయ్ గారు ఎక్కడున్నారు? విజయ్ గారు మనకు ఏసీ హాల్ని అందించిన విజయ్ గారు ఎక్కడున్నారు? విజయ్ అన్న రావాల్సిందిగా కోరుతా ఉన్నా. కార్యకర్తలు ఇది మన సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. మళ్ళీ రాజేంద్ర అన్న మనకు అవకాశం ఇస్తాడు, ఫోటోలకు ఇబ్బంది ఏం లేదు, ఇంకోసారి వచ్చి ఎక్కడ అందరు కూర్చోవాలి.
అందరు కూర్చోవాలి ప్లీజ్, ఎవరు చేయాలి కూర్చోవాలి ప్లీజ్.
నేను రాజేంద్ర అన్న గారిని కోరుతా ఉన్నా, ఓబీసీ మోర్చాను కూడా మీరు ముందుండి నడిపించాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా నేను మీకు మరోసారి నేను కోరుతా ఉన్నా. మీరు ముందుండి మా ఓబీసీ మోర్చాన్ని నడిపించాలని కూడా నేను కోరుతా ఉన్నా. ధన్యవాదాలు అన్న.
ఈటల రాజేందర్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం.
కార్యక్రమము మనకు రెండు సెషన్ మనకు రెండు సెషన్లు లేట్ అయినాయి కాబట్టి దయచేసి కూర్చోవాలి. మనకు వక్త కూడా వెయిట్ చేస్తున్నాడు హాల్లో కాబట్టి గమనించాలి.